కీర్తిశేషులు పట్లోల ఇంద్రారెడ్డి ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా నియోజకవర్గంలోని మోయినాబాద్ మండలం చిలుకూరు, రెడ్డిపల్లి, మోయినాబాద్, చేవెళ్ల ఎక్స్ రోడ్లో ఉన్న పట్లోల ఇంద్రారెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కౌకుంట్ల గ్రామంలో ఉన్న ఇంద్రారెడ్డి సమాధి వద్ద కుటుంబ సభ్యులు మరియు కార్యకర్తలు ఘనంగా నివాళులర్పించారు. మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంద్రారెడ్డి సేవలు మరువలేని ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయాయని, ఇంద్రారెడ్డి ప్రతినిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ప్రతినిత్యం ఆలోచించేవాడని ఆమె తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పాటు కోసం మొట్టమొదటిగా కొట్లాడిన వ్యక్తిగా ఇంద్రారెడ్డి నిలిచిపోతారని ఆమె తెలిపారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలని సంకల్పంతో ఇంద్రారెడ్డి ఉన్నప్పుడు అనేక మార్లు మాట్లాడేవాడని ఆమె తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇంద్రారెడ్డి గారు చనిపోయి ఇరవై సంవత్సరాలు. ఈరోజు వర్ధంతి సందర్భంగా జిల్లా నుండి వచ్చిన అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇరవై ఐదు సంవత్సరాల నుండి గతంలో ఇంద్రారెడ్డి గారితో ఉండి రాజకీయంగా సపోర్ట్ చేసి కానీ ఆత్మీయంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇరవై ఐదు సంవత్సరాలు నాకు నాకు అందించిన సహకారం కానీ నా మీద చూపిన ప్రేమ అభిమానం మా కుటుంబం చూపిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముందు రంగారెడ్డి జిల్లా వాళ్ళందరికీ, చేవెళ్ళ, రాజేంద్ర నగర్, మహేశ్వరంతో పాటు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏదైతే ఇంద్రారెడ్డి గారు ఆశయం సాధిస్తామని ఆ రోజు అడిగేసి ఇక్కడికి రావడం జరిగింది. ఇరవై సంవత్సరాల కిందట పేదవాడికి అందుబాటులో ఉండాలి, ప్రజలకు పిలిస్తే పలికేటట్టు ఉండాలనేది ఇంద్రారెడ్డి గారి వాదన ఉండేది. అదేవిధంగా ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఈ జిల్లాలో ఇంద్రారెడ్డి కుటుంబం ఏ కష్టం వచ్చినా అండగా ఉంటుందని ఒక భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా తెలంగాణ వెనుకబడిపోతుంది, తెలంగాణకు అన్యాయం జరుగుతుంది, తెలంగాణ రావాలని తెలంగాణ వాదాన్ని మనసు నిండా నింపుకొని తెలంగాణ రావాలని ఆకాంక్షించిన నాయకుడు ఇంద్రారెడ్డి గారు కూడా. ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం, దాంట్లో కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయడం అనేది చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే తెలంగాణ పట్ల సంపూర్ణ అవగాహన ఉండి తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ ప్రజలకు కావాల్సింది ఏంటని తెలిసిన ఏకైక వ్యక్తి కేసీఆర్ గారు. తెలంగాణ బాగుపడాలి, తెలంగాణలో రైతులందరూ బాగుపడాలి, రైతులకు నీళ్లు ఇవ్వాలి, నీళ్లు అందించాలి అనే ఏకైక సంకల్పంతో సంక్షేమం, అభివృద్ధి అనే రెండు కళ్ళుగా అడుగు ముందుకేసి నడిపించిన నాయకుడు కేసీఆర్ గారు. భవిష్యత్తులో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తప్పకుండా కేసీఆర్ గారిని తీసుకురావాలన్న ఆలోచన ఉంది. ఆ విధంగా అడుగులేద్దాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇంద్రారెడ్డి గారి పేరు చెగి చెరిగిపోకుండా ఇంద్రారెడ్డి గారు వెన్నంటున్న, ఇంద్రారెడ్డి గారి కుటుంబం వెన్నంటున్న అందరు కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు.